ఇదిగోండి ఊరమిరకాయలు పట్టుకున్నాం అన్నమాట మన ఇంట్లోకి. ఎక్కువ కాదులేండి, ఇక ఈ మాత్రమే. ఎంత ఒక కేజీ కాయలు తెస్తే ఇన్ని అయినాయి అనమాట. ఇదిగోండి చూడండి చక్కగా ఈ పచ్చి నెత్తళ్ళు. పడిపోయి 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 పడిపోయి. అయ్యో సరిపోద్దులే. పోయి ట్రైన్ ఉందిలే ఉందిలే ఇక్కడ చాలా రెండు. ఇదిగోండి మొత్తానికి రెండు కాయలు. నెత్తళ్ళని అయితే కలుపుదాము మంచిగా అన్నంలో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఇంకా టెంక.
టెంక చీకు. మ్మ్. పులుపా?
చేప ముక్కలు మాత్రం పట్టా పట్టమని నవ్వులేచ్చురా, భలే ఉన్నాయి అసలు.
మ్మ్.
ఈరోజు కూడా పొయ్యి దగ్గర అయితే వంట లేదనమాట. ఈరోజు కూడా లోపలే చేసేద్దాం, ఎందుకంటే కొంచెం ఇవాళ కూడా కొంచెం బాగా ఎండ ఎక్కువగానే ఉందండి. రేపు నుంచి వీలైతే పొద్దున్న లేచి చేసేసుకుందాం అండి, అంటే కొంచెం ఎర్లీగా అనమాట, కొంచెం ఎండ తక్కువ ఉన్నప్పుడే. ఇదిగోండి ఊరమిరకాయలు పట్టుకున్నాం అనమాట మన ఇంట్లోకి. ఎక్కువ కాదులేండి, ఇక ఈ మాత్రమే. ఎంత ఒక కేజీ కాయలు తెస్తే ఇన్ని అయినాయి అనమాట. ఈ బాగున్నాయి కదా, పప్పులో గట్లకు బాగా ఎండితే ఇంకా అదిరిపోతాయి. ఇంకైతే లోపలికి వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నా?
ఓట్స్ ఓట్స్ డైటింగ్.
ఇదిగోండి పావని టిఫిన్ మానేసింది మొత్తం. ఓట్స్ ఏ ఏంటో ఉంటాయిగా, డైటింగ్ చేస్తుందంటే ఇవాళ నుంచి మొత్తం అన్నీ మానేసింది. అన్నాలు గిన్నాలు అన్నీ ఏం తినడం మానేస్తుంది మొత్తం. ఇదిగో మనకేమో అబ్బా మనకేమో ఇవాళ టిఫిన్ ఏంటి ఇది, ఇడ్లీయా?
ఇడ్లీ తీస్తాను. ఇడ్లీ ఇడ్లీ.
ఇదిగోండి వేడి వేడి ఇడ్లీ. సరే అయితే మరి పెట్టారా?
మరి చట్నీ
చట్నీ ఏమొద్దులే, ఏదో ఒకటి ఉంటుంది ఇంట్లో.
అదే ఈరోజు పండు మిరపకాయ చట్నీ అన్నమాట.
పండు మిరపకాయ చట్నీతోనా?
ఈరోజు పండు మిరపకాయ చట్నీతో తినేసేయాలి హరి, ఓకేనా?
ఓకేరా.
నేను నైట్ తిన్నా పండు మిరపకాయ చట్నీతో.
అదేలే,
మా హరి ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీతో అట్టేసుకుంటాడండి.
అట్టేసుకోవడమే. చాలమ్మా, కావాలితే చూద్దాంలే.
చాలా
ఈ ఓట్స్ నంచుకుని తింటే ఎలా ఉంటుందంటే చట్నీ కింద.
ఛీ.
సాయంత్రం అంతా ఇంకా మామూలుగా ఉండదేమో ఇంకా. సరే నేనైతే ఏ ఏ పొగల పొగల ఇడ్లీ ఇదేనారా పచ్చడి?
చట్నీ వద్దా? వేస్తాను.
తాలింపు వేసిందని ఇది కొంచెం నాకు పచ్చడి లేకపోయినా పర్లేదు తెలుసుగా, మనం ఉత్తి అనేది తినేస్తాం.
తాలింపు వేసింది చూసావా చిట్టి జాడి.
చిట్టి జడి ఇది,
దీని మీద మళ్ళీ మూత కూడా
మూత ఇది పెట్టే మరి చాలులే. నువ్వు ఎలాగే తినవు ఇడ్లీలు అయ్యి మానేసావు ఇవాళ నుంచి.
మానేసే. నువ్వు చెడగొట్టడానికి రెడీగా ఉంటావు కదా.
నేనేం చెడగొట్టనురా ఊరుకో. సరే అయితే టిఫిన్ చేసేసి వంట చేద్దాం.
ఓకే కదా.
నువ్వు తెచ్చుకోలేదే?
చల్లారాలి పాలు.
వేడివేడిగా ఉంది అది.
ఆహా, పంచ పంచదార వేసుకోం కదా, పంచదార వేసుకోం కదా.
చల్లారగా వేడివేడిగా తింటే బాగుంటుంది మరా. పంచదార లెస్సా?
హనీ
ఇది పెద్ద ప్లానింగ్ అయితే. అయ్యో సరే అండి, మనం అయితే తినేద్దాం.
హ్మ్.
ముందురా నాకు ఇది చాలామంది ఉత్తి తినరు, నేను ఉత్తి తినేస్తాను కదా చెట్టు.
హ్మ్.
నాకు చట్నీలు గిట్నీలు ఏం అవసరం లేదు ఇంకా,
ఆ! దోస, ఇడ్లీ, పూరి ఏదైనా చట్నీలు ఏం లేకుండా ఉత్తిదే తినేస్తాడండి.
బాగుంటాయి.
మా ఇన్ మా ఇంట్లో చట్నీలు లేకపోయినా సేల్ అయిపోతుంది.
ఏం అది చట్నీ లేకపోయినా సరే ఏదైనా సరే అండి.
ఏమో నేను తినలేనండి బాబు.
ముఖ్యంగా ముఖ్యంగా అట్లు తింటా బాగా కదా.
ఇడ్లీ ఇడ్లీ ఏది ఇడ్లీ పిండట్టా?
ఇడ్లీ ఇడ్లీ ఆహా మామూలుదేనా,
ఆ! దోస చట్నీ అవసరం లేదు, తినేస్తాడు. కానీ చట్నీ బావుంటే అంతే బాగా తింటాడు.
మంచి పలచగా వేసుకొని అంతే, బాగా కుదరాలి.
బా బాగా మంచి కారం లేని చట్నీలుంటే తినేస్తాడు.
బాగుంది. పన్నీర్ మనం పట్టుకున్నాం కదండి, అదే ఇది
హ్మ్. కొంచెమే ఉందండి మాకు. మళ్ళీ పట్టాలి ఇంకో రౌండ్.
బాగుంది. మంచి, మరీ అంత ఘాటు లేదు, మరి అంత ఇది లేదు, బాగుంది సమానంగా.
ఈరోజేంటి వంట చెప్పావా?
ఏమో మామిడికాయ ఏదో అన్నావు కదా చెప్పు.
పచ్చి మెత్తళ్ళండి. మె నెత్తళ్ళు మనము ఎప్పుడు ఎండియి చేసుకున్నాం కదా! మొన్న నాకు కనిపించినాయి పచ్చి మెత్తళ్ళు. అప్పటినుంచి
మనం మామూలుగా నెత్తలు గోంగూర వండుకుంటాం కదండి, అవి ఎండిపోయినాయి కదా పచ్చి
ఎండివి. పచ్చియి కనిపించినాయి. అప్పటినుంచి పచ్చి మెత్తళ్ళు వేసి మామిడికాయ వేసి ఇగురు చేద్దామని
అనుకుంటున్నాం.
అనిపించింది.
ఇన్నాళ్ళకి కుదిరింది, అవి దొరికినాయి.
కుదిరిందనమాట. ఆ! దొరికినాయి. అంటే అంతకుముందు ఉన్నాయిలే అక్కడ. కాకపోతే మనం తెచ్చుకో తేలా. తెద్దాం ఈరోజు రేపు, ఈరోజు రేపు అనుకుని మొత్తానికి నిన్నే తెచ్చేసామండి.
కుదరలేదు.
నైట్ తీసుకొచ్చాం. వాళ్ళు క్లీన్ చేసేసి ఇచ్చారు.
ఇంకా శుభ్రంగా దాంట్లో మామిడికాయసి వండుద్దంటండి.
కడిగి జస్ట్ ఒకసారి కడిగేసుకుని ఇగురు చేసేసుకుందాం.
మరి చూద్దాం, మామిడికాయలు కూడా మనకి ఫ్రీయే, మన చెట్టు బోలు కాయలు కాసేసినాయి
<laughs>
అవన్నీ. అందులో ఒక మంచి మామిడికాయ పెట్టి తెంపుకొని కూరలో వేసి వండేయడం ఇంకా, అంతేనా?
అంతే అంతే. బాగుందా ఇడ్లీ మెత్తగా?
చాలా అవుతుంది.
హ్మ్. నువ్వు తినే మరి. నెక్స్ట్ వంట చేసుకునేటప్పుడు చూద్దాం. ఓకేనా?
పావని ఏమో ఓట్స్లో నెయ్యి కలిపేసుకుంది శుభ్రంగా.
నెయ్యా?
చీ ఏంటది, అనే తేనె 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 అనబోయి నెయ్యి అన్నానులేరా, కొట్టేకిరా అప్పుడు.
అని
ఇదిగోండి శుభ్రంగా మిక్స్ చేసుకుంది, ఒక రెండు చెంచాలు వేసుకొని ఆ మా అమ్మ అని తింటుంది. బాగుందా?
బాగుంది.
ఇంక రోజు అదేనా నీకు?
ఎప్పటి నుంచో అంటే చెడగొట్టేస్తున్నాడండి బాబు రోజు.
మరి వేడి వేడి దోశలు పూరీలు వద్దా?
ఉమ్, ఇలా చెప్పే నేను తినేది తక్కువ, టైంకి కనుక లావయ్యా.
వీళ్ళనే వీళ్ళు అనేది ఎక్కువ.
మీరేమో మీరేమో తిని తిని బలిసిపోయాను అనేది ఎక్కువ. ఏం చేస్తాం?
ఎవరి బాధలు అలా ఉంటాయి.
అంతేలే. అబ్బా మొత్తానికి ఆ పండుమిర్చి పచ్చడి వేసుకొని శుభ్రంగా ఇడ్లీ అయితే తినేసామండి. ఇదిగోండి మీకు చూపిస్తా ఉండండి, ఆగండి. నిన్న తెచ్చిన పచ్చి నెత్తల్లో ఇలా తయారైన డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా గడ్డ కట్టేసినాయి అనమాట.
డీప్ డీప్లో పెట్టేసాం.
చూసారా, చాలా నీట్గా అయితే క్లీన్ చేసి ఇచ్చేసారు మనకి. ఏం చేద్దామంటే ఇవి వాటర్ వేసి కొంచెం కరిగేదాకా కరుగుతూ ఉంటాయి నీళ్ళు వేస్తే. కొన్ని నీళ్ళే ఈలోపు మనం ఈలోపు మనం మామిడికాయ కోసేద్దాం.
అదిగో
ఏంటి వేడి నీళ్ళు పోతున్నావా?
కొద్దిగా లైట్గా వేడి నీళ్ళు పోసి
లైట్గా వేడి నీళ్ళు అంటండి, మళ్ళీ మామూలు నీళ్ళు వేస్తే కరుగుతాయి కరగవనమ్మ. అరే అంతేనా?
అంతే.
ఫుల్గా ఉండాలి, ఎలాగంటే ఎలా కరుగుతాయి?
పోస్తా, మామూలు నీళ్ళు కూడా పోసేస్తా.
ఎక్కువ ఎక్కువ నీళ్ళు అయితే పైది లేచి వచ్చేసింది.
లేచి వచ్చేద్ది అంటావా? మరి సరిపోలేదుగా గిన్నె ఇది, అది విడిపోతుంది ఆల్రెడీ. సరే అయితే మనం మామిడికాయ కోసేద్దామా?
విడిపోద్ది. కోసేద్దాం.
మీకు చూపిస్తా చూడండి ఎన్ని మామిడికాయలు వచ్చినాయో, గుత్తులు గుత్తులుగా. ఇలా కాదు, ఎండ షేడ్ పడిపోతున్నట్టుంది.
హరి ఇట్రా ఇట్రా, నీకు చూపిస్తా.
ఏ ఇదేదో ఏం చెప్పు,
ఇదిగో మన చెట్టుకి జాంకాయ వచ్చింది, ఫస్ట్ జాంకాయ.
జాంకాయ
అదిగో అదిగో ఇదిగో ఇదిగో
జాంకాయ వచ్చిందంటండి. ఒకసారి చూద్దాం ఆగండి. ఏదిరా,
ఇదిగో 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 చిట్టి జాంకాయ.
ఏది జాంకాయ?
ఇదిగో లోపల, అదిగో.
నాకేం కనబడతలే.
ఓ నాయన, ఆహానా, అదే అదే ఫస్ట్ జాంకాయ.
ఇదిగో ఇదా, కాదు కాదు, ఇదిగో ఇదేనా? అదిగో ఫస్ట్ జాంకాయ. ఇదిగోండి ఈ చెట్టు ఎప్పుడు వేసారమ్మ? ఇది వన్ ఇయర్కే కాయ వచ్చేసింది.
వన్ ఇయర్. అదే ఇప్పుడు షాక్ అయిపోతున్నారు.
ఇంకోండి సంవత్సరం అవుతుంది ఈ చెట్టు వేసి, అప్పుడే జాంకాయ కూడా వచ్చేసింది.
ఇంతకు ముందు పెద్ద పెద్ద చెట్లు ఉండేవండి, బోల్డ్ జాంకాయలు కూడా ఉండేవి. కొట్టేశారు ఇల్లు కడుతున్నప్పుడు.
అదేలే.
దా మామిడికాయ కోసుకున్నాం.
ఉన్నాయి చూసారా, ఇవన్నీ అవి ఇంకా పెద్ద పెద్దవి అవ్వాలన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇవి పెద్దయ్యా.
మరి పెద్దయి ఇది ఎక్కడ ఉంది చూడు, ఇదిగో బయట మామిడి చెట్టు ఉందా, ఇక్కడ ఉందా చూడు.
అవునవును. ఇదిగోండి
పండు మిరగాయలంట.
పండు మిరపకాయలు వచ్చినాయి అంట. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు తీసుకుంటావా ఏంటి?
అమ్మా తర్వాత చెప్తుంది అంట్లే ఆంటీ.
ఇదిగోండి పండు మిరపకాయలు ఆంటీ కూడా వచ్చింది బయట. మనం బయట చూద్దామా? బయట ఇంకా చాలా ఉన్నట్టున్నాయి, పద.
బయట
బయట నుంచి మన చెట్టుది మీకు కాయలు చూపిస్తా చూడండి. ఇదిగోండి చూసారా, గుత్తులు గుత్తులు. ఇంకా పైన అయితే చూసుకోకలేదు అన్నమాట, బీభత్సంగా ఉన్నాయి. ఇక్కడ ఇదిగోండి కనిపిస్తున్నాయి మీకు, ఇదన్నీ అవే. మొత్తం చెట్టు నిండా పై నుంచి కింద దాకా మొత్తం అన్నీ ఉన్నాయండి.
ఆల్రెడీ బయట నుంచి బయటే దొబ్బేస్తున్నారు.
దుబ్బేస్తున్నారు కూడా ఆల్రెడీ. ఇంకా లోపల ఉన్న లోపల ఉన్న వాటికే మనవి అనుకోవాలి ఇక అంతే.
ఎప్పుడు అంతే, ప్రతి ఇయర్ అంతే. ఉన్నాయి మనయి. ఇదిగోండి మన సీతాఫలాలు. ఇవి అంతే.
ఇంటి బయట ఇంటి బయట ఉంది సీతాఫలం చెట్టు కూడా ఉంది.
ఇది ఫస్ట్ కాపు, సెకండ్ కాపు. ఒక పాతిక కాయలు వచ్చినాయి.
ఇదేనా చెట్టు? ఇదిగోండి ఇదే అంట సీతాఫలం చెట్టు, బయట ఉంది కాకపోతే.
బయట ఉండడం వల్ల పాతిక కాయలు వచ్చినాయి, కానీ ఒక కాయ మేము తింది.
ఏదది? ఇదిగోండి,
ఇదిగో ఇటు సైడ్ కూడా ఉంది కింద.
ఏది?
ఇది
ఇదిగోండి సీతాఫలాలకి ఎన్ని వచ్చినాయిరా దగ్గర?
పాతిక పాతిక పైన
పాతిక కాయలు పైన వచ్చినాయి అంటే ఒక రెండు కాయలు ఉన్నాయి అంతే.
ఒకటి తిన్నాంలే మనం.
అంతకుముందు ఒకసారి.
కానీ మంచి స్వీట్ వచ్చింది అన్నారు కదా, కానీ ఏం చేస్తాం, ఒకటి కూడా తింటలేదు ఇప్పుడు.
చాలా స్వీట్గా ఉంది అసలు. ఈరోజు మన మన ఇంట్లో కాసిన పండ్లు చూపిస్తున్నాం మీకు వీడియోతో పాటు. మన స్టార్ ఫ్రూట్ కూడా చూపిద్దా.
స్టార్ ఫ్రూటా? పద. ఎండ ఎరగేస్తుందండి, మామూలుగా కాదు. ఒక్క దెబ్బ బయట నుంచి అంటేనే వాసిపోయింది.
ఇదిగోండి మన స్టార్ ఫ్రూట్ పెద్దదైంది ఇదిగో.
అప్పుడు లాస్ట్ టైం చూపించినప్పుడు చిన్నదే.
అప్పుడు అప్పుడు కాయలు అయిపోయి ఇది కొత్తది.
కోసేవి ఉప్పు కారం వేసి తినేద్దాం కొంచెం.
కొంచెం పండుని ఎల్లో కలర్ వస్తే కొంచెం స్వీట్ వస్తుంది. ఆల్రెడీ ఎల్లోగా వచ్చింది.
ప్రస్తుతానికి బాగానే ఉందిలే. ఇంకేమున్నాయి ఫ్రూట్స్?
అవే ఉన్నాయి జామకాయలు, సీతాఫలాలు, మామిడి పళ్ళు, స్టార్ ఫ్రూట్.
బయట సీతాఫలాలు, ఇవి మామిడి పళ్ళు.
ఇంతకు ముందు చాలా చెట్లు ఉండేలే.
అవును, ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి కరిగిపోయినాయా మొత్తం.
కరిగిపోయింది.
ఇదిగోండి చూడండి, చక్కగా ఈ పచ్చి నెత్తళ్ళు.
మనం ఎన్ని నెత్తాలు చూస్తాం కదా, కానీ చాలా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు.
మనం ఎండు నెత్తళ్ళు గోంగూర వేసుకుని తింటాం కదా.
కానీ
అవును, మనకి ఇవి దొరుకుతాయి కదండి, ఇవి పెట్టారు కదా వాటిల్లో ఏంటది అంటారు, ఫిష్ ఆంధ్రాలు.
ఫిష్ ఆంధ్ర
ఆ ఫిష్ ఆంధ్రాలు దొరికినాయి అన్నమాట ఇవి. అంటే చాలా రకాలు ఉన్నాయి అక్కడ. మనం అయితే ఎప్పటి నుంచి ఇవి అనుకుంటున్నాం కాబట్టి ఇది తీసుకున్నాం.
మనం మామూలుగా అయితే పోర్టుకి వెళ్ళి తెచ్చుకుంటాము ఫిషెస్ ఎక్కువ కావాలంటే.
ఈ ఎండు నెత్తల్లో ఇప్పుడు పచ్చి నెత్తల్లో మనం వండబోతున్నాం, అది కూడా మామిడికాయ వేసి, అంతేనా?
అంతే.
ఏదైనా ఒక మంచి ఐడియా ఇవ్వండి. అంటే అక్కడ సెటప్ వేయడానికి ఏమన్నా పాకలా వేయడానికంటే వేసుకోవచ్చు, కానీ బట్ మనకు అది సెట్ అవ్వదంట ఫస్ట్ నుంచి కూడా. పావని వాళ్ళకి అలవాటే కదా, ఇంతకు ముందు తాటాకులతో పాక గట్టి వేసారు కానీ కానీ అదంత అచ్చు రాలేదంట. కా అది కాకుండా ఇంకా ఎలా వేస్తే బాగుంటుంది ఎండ దాడి నుంచి, ఏమన్నా ఒక ఐడియా ఇవ్వండి మంచిది. వేసేద్దాం ఒక రోజు వీలు చూసుకొని శుభ్రంగా వేసేసి దాని కిందే మంచిగా సెటప్ చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగు. మీరు కూడా ఏమన్నా ఒక ఐడియా ఉంటే చెప్పండి.
ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకో.
అంటే మ్యాగ్నెట్ చేసుకోవాలా? మ్యాగ్నెట్
మ్యాగ్నెట్ కాదు, మామూలుగా ఉప్పు పసుపు వేసుకొని పక్కన నీచు వాసన రాకుండా ఉంటుంది.
ఇంకా ఉప్పు కూడానా? కారం అక్కర్లేద్దా?
అవసరం
కలుపుకోవాలా?
కలపాలి కదా,
అబ్బా కలుపు నువ్వు, నాకు రావట్లేదు, ఇవి మొత్తం ఒలిగిపోతాయి అనవసరంగా.
చేత్తో కలిపేసుకోవచ్చు, సబ్బు పెట్టి కడుక్కోవచ్చు.
ఎందుకులే మళ్ళీ ఇప్పుడు చేతులు కడుక్కోవాలా? ఓకే, అంతా బాగానే ఉంది కానీ అసలు బయటికి వెళ్ళిన విషయం మర్చిపోయి మిగతా సోదంతా చెప్పుకొని వచ్చాం. మామిడికాయ తేవడం మర్చిపోయి అర్జెంట్కి వెళ్ళి మామిడికాయ కొయ్యాలి. పెద్దయ్యి రెండా? పెద్దవి రెండు అంటే అన్నీ చిన్నయ్యే కనబడుతున్నాయి ఇక్కడ. బయటికి వెళ్ళాలంటే ఇప్పుడు అందదు నాకు. ఇక్కడెక్కడ కర్ర ఉందా? కర్ర అబ్బో ఆ పైన ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఉన్నాయి. కర్ర ఏమన్నా ఉంటాయండి.
ఏది ఉందా అక్కడ? పడిపోయి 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 పడిపోయి. అయ్యో ఇదిగోండి.
ఏరుకుంటున్నావా?
మరి నా నాకు కోసే ఛాన్స్ ఇవ్వలేదురా. మమ్మీజీ కోస్తున్నారు. లాగండి లాగండి, సరిపోద్దులే.
కాదు, మా బయట ఇంకా పెద్దవి ఉన్నాయిగా.
పోయి ట్రైన్ లాగండి. ఉందిలే ఉందిలే ఇక్కడ చాలా రెండు. ఇదిగోండి మొత్తానికి రెండు కాయలు సరిపోతాయా?
చాలు, పుల్లగానే ఉంటాయి అవి.
ఓకే. ఇంకోటి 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 చాలు. ఇంకా ఈ ఉప్పు కారం పెట్టుకుంటే బాగుంటాయి.
బాగా ఉప్పు కారం వేసుకొని అంటే ఏంటి?
సాయంత్రం ట్రై చేద్దాం. నీళ్ళేరా, మట్టి పట్టేసింది కింద ఉన్నాయి కదా.
నేను కడుగుతాను, ఇటు వచ్చి వేస్తాను.
ఊరికి నీళ్ళే. మట్టి లోపు మట్టి అన్న పోద్ది కానీ నువ్వు వచ్చేలోపు
నేను ఎక్కడికి వెళ్ళాను? ఇక్కడ ఉన్నాను.
కూరది ఏదో కడుక్కుంటున్నావు కానీ ఇది బాగుంటుంది. నల్ల మచ్చ ఉంది చూసావా? నల్ల మచ్చ ఉంటే అదిరిపోద్ది కాయ.
టేస్టా?
మామిడికాయ ముక్కలు కూడా ఇంకోండి చిన్న చిన్నగా ఇలా కోసేసి, చిన్న చిన్న ఏం కాదులేండి, కొంచెం పెద్దగా కోసుకుంది.
పెద్ద మొక్కలు,
ఇంకా ఇలా రెడీ చేసుకుందాం. ఇంకా పొయ్యి మీద పెద్దది చేపల పులుసు వండుకునేది ఉంటుంది కదా, పులుసే ఇంతగా ఇది ఇగురా, ఇది ఇగురు అంటండి.
ఇగురు ఇగురు వెడల్పు ఉంటే బాగుంటుందని
ఇంకోండి అది ఇలాంటిది అయితే పెట్టేసుకున్నాం అనమాట.
ఆయిల్ వేసేసుకుందామా?
చింటూ ఆయిల్ కాగేలోపు దీంట్లోకి ఏమేమి కావాలో చెప్పామ్మా.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, మన మామిడికాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, ఉప్పు, కారం, పసుపు, అంతే.
అంతేనా? అంతేనా? ఓకే.
సరే, ఆయిల్ వేడైపోయింది, ఉల్లిపాయలు వేసేసుకుందాం.
ఓకే అమ్మా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. అది కేజీ చేపలు తీసుకున్నాం కదా మనం, కేజీ నెత్తళ్ళు ఓ రెండు స్పూన్లు పట్టుద్ది. అలా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై.
పసుపా? మన ఇంట్లో కారం భలే ఉంటుందిరా.
అందరూ అదే అంటారు, న్యాచురల్ కారం. మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నువ్వు షార్ట్ వీడియోల్లో ఆ ఉప్పు వేసే చెప్పట్లా, అందరూ ఉప్పు వేసుకోవట్లేదు అంటారు, ఉప్పులు కారాలు నువ్వేం చెప్పవు.
చెప్తున్నాను రా. ఉప్పు చెప్తాను కాబట్టి కానీ ఉప్పు క్లిప్ మర్చిపోతున్నట్టున్నా ప్రతిసారి.
టమాటాలు వేసేసుకుందాం. అది
ఓకే.
మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు టమాటాలు మగ్గిచ్చేసుకుందాం. టమాటాలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనం మామిడికాయలు వేసేసుకుందాం. టెంకతో వేసేసుకోండి. టెంక బాగుంటుంది అసలు, మొత్తం గుజ్జంతా పట్టి దీనికి సూపర్ ఉంటుంది టెంక.
టెంక బాగుంటుందిలేండి. బస్ చూస్తాకే భలే ఉందిరా. ఇదిగోండి చేపలు, నెత్తళ్ళు, చేపలు అనకూడదు, చేపలు వింటే వేరు.
సరే. నెత్తళ్ళు నెత్తళ్ళు మెత్తళ్ళు రెండు రకాలు మంచిగా క్లీన్ చేసి ఇచ్చారు.
కానీ నాకు బాగా నచ్చింది ఏంటంటే మంచిగా క్లీన్.
అవును,
అవును, అసలు మనం ఏం చేయక్కర్లేదు, ఉత్తి కడిగేసుకొని
కడిగేసుకొని ఉప్పు పసుపు వేసేసుకుంటుంది
మొత్తం వేసేసుకోవడమేనా మా దీంతో పాటు.
అంతే.
సింగిల్ ముళ్ళు కనబడుతుందండి మీకు, మెరుస్తుంది చూసారా మధ్యలో. అదే
ఊరికి ఒకసారి కలిపేసుకొని
ఒక్కసారి మసాలా అంతా పట్టేలాగా.
ఒక రెండు నిమిషాలు మూత పట్టేసుకొని మగ్గిచ్చేసుకుందామండి.
చింటూ మూత తీసే.
తీసేస్తున్నాను.
ఇదిగోండి చూసారా, ఒక రెండంటే రెండు నిమిషాలు కాదులేండి, ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మళ్ళీ అడిగట్టేస్తుంది అన్నమాట. లేకపోతే ఇప్పుడు ఏంటిరా
చింతపండు పులుసు వేసేసుకున్నాం.
చింతపండు పులుసా?
అంటే ఇగురే కానీ కొంచెం పులు చింతపండు ఉండాలి, ఎక్కువ కాకుండా కొంచెం దగ్గరగా అయ్యేటట్టు
ఎగురైనా చింతపండు ఉండాలిలేండి. దగ్గరగా చేసేసుకోవాలన్నమాట. అంతేనా?
అంతే.
ఓకే.
ఇక్కడ నుంచి అసలైన టాస్క్ అండి, గెరట పెట్టకూడదు ఇంకా.
ఇంకా చేపల పులుసు లాగానేనా
అదే దగ్గరగా అనుకోవాలి, కలిపేస్తే మొత్తం విడిపోతాయి.
సరిపోద్ది? ఇంక చింతపండు పులుసు వాటర్ అక్కర్లేదా?
చాలు ఇంకా అంతే, కొంచెం క్వాంటిటీ.
నీళ్ళేం అక్కర్లేద్దా అంటే అండి చూడండి.
ఉప్పు కారం అవి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో మనకు కొంచెం కారం ఉప్పు పట్టిద్ది, కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి.
మూత పెట్టేసి ఓకే, దగ్గరికి అయిపోవాలంటే అండి చూడండి. ఓకే
వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం
ఓకే అమ్మా, జాగ్రత్త. ఇంక మూత పెట్టి ఉడికిచ్చేసుకోవడమేనారా?
అంతే.
ఓకే, అయితే మళ్ళీ ఇంకా ఉడికిన తర్వాత కలుద్దామండి. చింటూ అయిపోయిందంటావా?
అయిపోయింది అయిపోయింది, ఇదిగో దగ్గరగా అయిపోయింది.
దగ్గరికి అయిపోయింది మొత్తం. మామిడికాయ ముక్కలు భలే ఉన్నారా.
టెంకలు ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని, టెంకాయ టెంక మూడు మూడు టెంకలు కొత్తిమీర వేసేసుకుందాం.
టెంక అది, ఇది టెంక, ఇది రెండు టెంకలు అనుకుంటా. ఓకే, ఆహాహా, స్మెల్ కూడా భలే ఉందిలే.
వేసుకొని
మొత్తం ఈరే చేపలు కరిగిపోయినట్టున్నాయి.
దించేసుకుందాం. కరగలా అయ్యో ఉన్నాయి
ఇంక సేమ్ ఇంక చేపల పులుసులా కలిపేసుకోవడమే అంతేగా.
అంతే, దగ్గరగా ఇలాగా అయిపోయింది.
అదే అదేలే.
దించేసుకుందాం. అది
ఓకేరా, మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇగురు ఒక పక్క, వేడి వేడిగా అన్నం, పొగలొచ్చే అన్నం అండి, మామూలు అన్నం కాదు.
వేడి వేడి
<laughs> చాలమ్ము, కాలుతో పాడుతాను. బాబా బాబా, టెంక కూడా వేయరా నాకు.
మన ఇగురు వేస్తా వేస్తా
భలే ఉందిలే, మంచి కలర్ఫుల్గా ఉందిరా.
ముక్కలు చూడు. ఉండు.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏ ఏ ఏ టెంకాయనా అది?
టెంకాయ అదిగో టెంకాయ.
అది టెంక భలే ఉంటుందిలేండి. పప్పులో టెంక ఒకటి, ఈ చేపలో టెంక ఒకటి,
ముద్ద ముద్దకి చేప.
బాగుంటుందిలే. ఇంకైతే మొత్తానికైతే మన భోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇరగదీసేయడమే. ఇదిగోండి మామిడికాయ, బా
పుల్లగా ఉందా?
బాగుంది. మరీ అంత పులుపు లేదు కానీ బాగుంది, కరెక్ట్గా ఉంది.
జాగ్రత్త కాలుతో ఊదుకుంటున్నాడు.
మరి కాలిపోతుంది ఏం చేయను, కానీ ఇలా వేడివేడిగా ఊదుకొని తినడమే బాగుంటుంది. ఎరా
ఎండలు మండిపోతున్నాయి అప్పుడే.
మండిపోతాం ఏంటి, మడతెట్టేస్తున్నాయి.
మన ఒక రౌండ్ మజ్జిగ మిరపకాయలు కూడా ఎండిపోయినాయి.
ఎండిపోయి చూపించి ఆల్రెడీ. బా ప్రస్తుతానికైతే ఇంకా రా, ఇవన్నీ చేపలే మొత్తం.
నువ్వు కొంచెం పైన తిని చెప్పేస్తా. చేపలే డెలికేట్గా ఉంటాయి హరి ఇవంతా మెత్తలు.
ఇదిగోండి నెత్తలను అయితే కలుద్దాము మంచిగా అన్నంలో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కాలిపోతుంది అనుకోండి.
వేడి వేడి అన్నం, వేడి వేడి నెత్తళ్ళు, మామిడికాయ ఇగురు, అది కూడా పచ్చి నెత్తళ్ళు. ఎలా ఉంది?
ఎలా ఉంటాం కాదు, బీభత్సమే.
కుదిరిందా?
మరీ పులుపు లేదు, అలా అని చెప్పి పులుపు లేకుండా లేదు.
అదే కొంచెం చేపలు అన్నాక పులుపు తగలపోతే బాగోదు అసలు. పక్కన ఐస్ బండి సౌండ్.
టైం అయింది కదా కరెక్ట్గా. ఆహా, ముద్ర ముద్ద ముద్దలకి రా చేప ముక్కలు వచ్చేస్తున్నాయి. భలే ఉంది ఇది అవుతూ ఉంటే.
అవును, చిన్న చేపలు కూడా అంతే, దగ్గరగా ఇగురుగా చేసుకుంటే ప్రతి ముద్దకి చిన్న చేప వస్తుంది, బాగుంటుంది.
నెత్తలు భలే ఉందిలే. ఇంకా చేప ఒక పట్టు పట్టాడువే. చేప ముక్కలు మాత్రం పట్టా పట్టమని నవ్వులేచ్చురా, భలే ఉన్నాయి అసలు. ఇంకో టెంకరా చింటూ. ఆహా,
పులుపా? <laughs> పులుపు లాంటిది,
అదే పులుపు లాంటిది మరి, అంటే టెంక ఉడికింది కాబట్టి ఇందాక అన్నట్టుగా మరీ పుల్లగా లేదు, కాకపోతే ఎంతైనా టెంక టెంకే కాబట్టి అదనమాట.
అదొక రకమైన అదే బాగుంటుందిలే పులుసులో పప్పు టెంకాయ, పప్పులో టెంకాయ.
బాగుందిరా పచ్చిమెత్తల్లో మామిడికాయ బాగుంది మొత్తానికి. ఇంకో రౌండ్ వేసుకుని కుమ్మేస్తానండి. రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం మరి. బాయ్ అండి.